విశాఖ రైల్వే స్టేషన్లో నిలిచి ఉన్న కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి. ముందు బి7 బోగీలో మొదలైన మంటలు క్షణాల్లో బి6, బి8, ఎం1 బోగీలకు వ్యాపించాయి. రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణికులను బయటకు పంపిన సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. రైల్వే ప్రమాదంపై విశాఖ పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే స్పాట్కు చేరుకుని పరిశీలించారు విశాఖ సిపి శంకబ్రత బాగ్చి. ట్రైన్లో నుంచి పొగ వస్తుండటాన్ని గమనించి వెంటనే ఆర్పీఎఫ్ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు రాము అనే వ్యక్తి. దీంతో భారీ ప్రమాదం తప్పింది. లేదంటే ప్రమాద తీవ్రత ఊహించని స్థాయిలో ఉండేది.
ఆర్పీపీ రామకృష్ణ గారికి చేశాను. మన ఆర్పీపీ ఉన్నారు కదా, రామకృష్ణ గారికి చేశాను.
అంటే ఎన్ని గంటలకు వచ్చింది ట్రైను? ఏ బోగిలో ఎలా వచ్చింది?
ట్రైన్ ఎప్పుడు వచ్చింది తెలియదు సార్. ట్రైన్ ఇక్కడ ఉంది 4 and 5లో 9:50 నిమిషాలకు జరిగింది.
ఓకే, ఫస్ట్ ఏంటి కనిపించింది? పొగ కనిపించింది, మంట కనిపించింది, ఏముంది?
నైట్గా పొగ వచ్చింది సార్. ఎందుకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంతే జరిగింది.
అందరూ ఎంతసేపట్లో వచ్చారు? అందరూ
ఇచ్చారు వెంటనే అటెండ్ అయ్యారు సార్.
అంటే ఆ టైంలో ఎవరైనా ఉన్నారా లోపల?
ఎవరు లేరు, డోర్లు బంద్ చేసాం.
విశాఖ తిరుమల తిరుపతి ఎక్స్ప్రెస్కి మరో రేకును సిద్ధం చేశారు రైల్వే అధికారులు. ఉదయం కోర్బా ఎక్స్ప్రెస్గా విశాఖ చేరుకుని మధ్యాహ్నం తిరుమల ఎక్స్ప్రెస్గా బయలుదేరింది ట్రైన్. స్టేషన్లో నిలిచి ఉన్న సమయంలో ప్రమాదం జరగడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అదే మార్గమధ్యంలో అయితే తీవ్ర నష్టం జరిగేదంటున్నారు ప్రయాణికులు. మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
Korba express ప్రమాదంపై ఎంక్వైరీ మొదలైంది. అయితే ఏవైతే బి7 బోగిలో మంటలు చెలరేగాయో దాంతోపాటు ఆ ముందున్న బి6 బోగి కూడా ధ్వంసమైంది. దాంతోపాటు మరోవైపు ఉన్న ఎం1 బోగి కూడా ధ్వంసమైన నేపథ్యంలోని ఆ రేకును ప్రత్యేకంగా యార్డుకు తరలించారు. అయితే ఈ మధ్యాహ్నం అదే Korba express తిరుపతికి తిరుమల ఎక్స్ప్రెస్గా బయలుదేరాల్సి ఉంది. అయితే ఆ రేకుకు బదులు మరో కొత్త రేకును ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంట్లో ప్యాసింజర్స్ కూడా ఉంది. ఇదే బి7 బోగి. ఇది ఇటువంటి బోగీలోనే ఉదయం Korba express బోగీలో మంటలు చెలరేగాయి. చూడొచ్చు, ఇది Visakhapatnam తిరుపతికి బయలుదేరే తిరుమల ఎక్స్ప్రెస్. ఇది అంటే ఉదయం వచ్చిన కోర్బా ఎక్స్ప్రెస్నే ఆ తిరుమల ఎక్స్ప్రెస్గా బయలుదేరాల్సి ఉంది. అయితే ప్రమాదం జరగడంతో ఒకసారిగా ఆ రేకును మార్చి మరో రేకును సిద్ధం చేసి ప్రయాణికుల కోసం అందుబాటులో పెట్టారు. అయితే ఏదైతే ఈ భోగి కనిపిస్తుందో ఈ భోగిలో ఒక్కసారిగా మంటలు చెలరేగే దట్టంగా పొగ అలుముకుంది. ఈ ప్రాంతంలో ఇక్కడ నో స్మోకింగ్ జోన్ కూడా ఇక్కడ ఉంది. అయితే ఈ ప్రాంతంలో ఏసీకి సంబంధించిన కొన్ని పరికరాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే నార్త్ సైడా సౌత్ సైడా ఎక్కడ ప్రమాదం మొదలైంది అనేది ఇంకా తేలాల్సి ఉంది. అంటే ఈ భోగిలోనే అగ్ని ప్రమాదం జరిగింది. అంటే జనరలైజ్గా అది మార్చేసి మీకు పంపిస్తున్నారు. అంటే ట్రైన్ రన్నింగ్లో జరిగి ఉంటే ఎలాగుండేది సార్ ప్రమాదం?
చాలా దారుణంగా ఉండేదండి.
భయాందోళన అయితే గురవుతున్నారు ప్రయాణికులు. సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి సార్?
తిరుపతి అండి.
అంటే జనరల్గా ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టు తెలుసా?
తెలిసిందండి. మీ న్యూస్ ద్వారా తెలిసింది.
ఓకే, అంటే యాక్చువల్గా మీరు ఇప్పుడు ప్రయాణిస్తున్న బోగీలోనే B7 జరిగింది.
అవునండి.
మీరు కూడా తిరుపతి మేడం? మీరు కూడా తిరుపతి వెళ్తారా?
తిరుపతేనండి. మా హస్బెండ్ అండి.
అంటే జనరలైజ్గా అంటే ఈ ప్రమాదం జరిగిందని తెలిసిన తర్వాత ఎంత మీకు అనిపించిందండి?
భయపడ్డామండి. ట్రైన్ క్యాన్సిల్ అవుతదేమో అనేసి అనుకున్నాము. కాకపోతే ట్రైన్ క్యాన్సిల్ అని న్యూస్ అయితే రాలేదండి. సో, ఉందేమో అని మేము స్టేషన్‌కొచ్చాము. కనుక్కుంటే ఉంది.
అంటే మీరు కూర్చున్న భోగి B7 భోగి ఇది.
బానే ఉంది. అదేండి తెలుసండి. కొంచెం భయపడ్డామండి. కాకపోతే ఉందని చెప్పారు గానీ ఇంక మేము బయలుదేరాము మళ్ళీ.
ఓకే. రైల్వే అధికారులు సకాలంలోనే అంటే ఈ రేకును ఎక్స్చేంజ్ చేసి మరో రేకును తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యేకంగా పెట్టి ఇక్కడ నుంచి తరలి. మీరు కూడా తిరుపతి వెళ్తారు సార్?
అంటే ఆబ్వియస్‌గా కోచ్ మార్చేసారు కాబట్టి ఓకే. లేదనేసంటే అదే కోచ్ ఉండి మేము వెళ్ళి ఉంటే అందరూ ప్రయాణికులందరూ ఇబ్బంది పడేవాళ్ళు. చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
అంటే మీరు వెళ్ళమని చెప్పారు కాబట్టి మాకు ఇబ్బంది.
అది ఇప్పుడు
అంటే ఒకవేళ అదే భోగి మీరు వెళ్ళి అంటే ఆ భోగిలో ప్రమాదం రన్నింగ్లో జరిగి ఉంటే ఎలాగుండేది సార్? ఊహించుకోలేము కదా.
ఆబ్వియస్‌గా అండి. ఈ మధ్యన రైల్వే ఇష్యూస్ కూడా చాలా అయ్యాయి కదా! మనకంటే ఏదైనా రైల్వే సిబ్బంది కరెక్ట్‌గా ఇన్ టైమ్‌లో యాక్ట్ చేసి చేసుకుంటే అది కార్బో ఎక్స్‌ప్రెస్‌కా?
Korba express నాకు వచ్చినప్పుడు ఇది తిరుమలకి వెళ్తుంది మళ్ళీ అదే ట్రైన్.
వచ్చినప్పుడు. ఓహో! ఓకే. ఓకే. నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలీదు. TV9 వల్ల నాకు తెలిసింది ఇప్పుడది.
ఓకే.
సరే అండి. బట్ ఎనీహౌ మేము దేవుడి దగ్గరికెళ్తున్నాం కాబట్టి ముందే ఆ ప్రమాదాన్ని దేవుడు మాకు క్లియర్ చేయించి మాకు సేఫ్‌గా పంపిస్తున్నారని మేము అనుకుంటున్నామండి.
ఇప్పుడైతే మాత్రం కొంచెం టెన్షన్ ఉంది. సో, అంతా క్లియర్ అయింది కాబట్టి ఓకే.
తిరుపతి వెళ్తారు కాబట్టి సేఫ్.
ఆ! సేఫ్ అంతే. దేవుడే మమ్మల్ని కాపాడారు. ఈ రూపంగా దేవుడే మమ్మల్ని కాపాడారు.
సో ఇది అందరిలో ఒక ఆందోళన మాత్రం. చాలామందికి ఇప్పటికీ అంటే ఇదే రేఖలో అగ్ని ప్రమాదం జరిగిందని సంగతి తెలియదు. కొంతమంది ఆ టీవీల్లో చూసి భయాందోళనకు గురయ్యారు. అయితే కోర్బా ఎక్స్ప్రెస్లో తిరుపతి ఎక్స్ప్రెస్గా మారి ఇప్పుడు వీళ్ళంతా ప్రయాణించాల్సి ఉంది. అయితే ఆ రేక్ని తప్పించి అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి ఈ B7 బోగితో పాటు B6 bogie, అలాగే ముందుగా పాక్షికంగా దెబ్బతిన్న M1 బోగిని కూడా పూర్తి స్థాయిలో ఆ రేకును యార్డుకు తరలించారు. దాని స్థానంలో అది తిరుపతి వెళ్లాల్సిన ట్రైన్ అది ప్రమాదం గురైంది కాబట్టి దాని స్థానంలో మరో రేకును సిద్ధం చేసి కోర్బా ఎక్స్ప్రెస్ను తిరుమల ఎక్స్ప్రెస్గా పంపిస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్తున్నాం కాబట్టి ఆ వెంకన్న స్వామి తమకు ప్రమాదం బారి నుంచి తప్పించాడు. కాస్త ఈ రన్నింగ్లో ఈ ట్రైన్ విశాఖ నుంచి బయలుదేరిన తర్వాత ఈ బోగీల్లో అగ్ని ప్రమాదం జరిగి ఉన్నట్టయితే ఆ ప్రమాదాన్ని ఊహించలేమని భయాందోళన చెందుతున్నారు ప్రయాణికులు.